Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఆయుధ తయారీ, సముద్ర భద్రతలో భారత్ అగ్రగామి కావాలన్న లక్ష్య సాధన దిశగా మరో ముందడుగు పడింది. భారత నావికా దళం మరింత బలాన్ని పుంజుకుంది. నేవీ అమ్ముల పొదిలోకి అధునాతన యుద్ధ నౌకలు చేరాయి. INS Surat, INS Nilgiri, జలాంతర్గామి INS వాగ్షీర్లు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జాతికి అంకితం చేశారు.
ముంబైలోని నేవల్ డాక్ యార్డులో INS Surat, INS Nilgiri, INS వాగ్షీర్ను ప్రధాని మోదీ ఈరోజు ప్రారంభించారు. అనంతరం నేవీ ముంబైలోని ఖార్ఘర్లోని శ్రీ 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 రాధా మదన్ మోహన్ జీ ఆలయాన్ని, ఇస్కాన్ ప్రాజెక్టును ఆయన ప్రారంభించారు. ప్రపంచంలోనే భారీ అత్యాధునిక డిస్ట్రాయర్ యుద్ధ నౌకల్లో ఐఎన్ఎస్ సూరత్ ఒకటి. P-15B guided missile destroyer project కింద ఈ యుద్ధ నౌకను అభివృద్ధి చేశారు. ఇందులో స్వదేశీ వాటా 75%. ఈ యుద్ధ నౌకలో అధునాతన ఆయుధ సెన్సార్ వ్యవస్థలు ఉన్నాయని నేవీ తెలిపింది. నెట్వర్క్ సెంట్రిక్ సామర్థ్యం దీని సొంతం. INS Nilgiri P-17A stealth frigate ప్రాజెక్టులో తొలి యుద్ధనౌక. శత్రువును ఏమార్చే స్టెల్త్ పరిజ్ఞానంతో దీన్ని తయారు చేశారు. INS Vagsheer P-75 కింద రూపొందిస్తున్న ఆరో చివరి జలంతర్గామి. ఫ్రాన్స్కు చెందిన నేవల్ గ్రూప్ సహకారంతో ఈ యుద్ధ నౌకను అభివృద్ధి చేశారు. భారత నౌకాదళం శక్తిని బలోపేతం చేయడానికి మూడు గొప్ప శక్తులు సిద్ధమయ్యాయి. ఇది భారతదేశ సమృద్ధ సముద్ర సరిహద్దును అభేద్యంగా చేస్తుంది. కొత్త సంవత్సరం ప్రారంభం భారత నౌకాదళానికి చారిత్రక ఘట్టాన్ని తీసుకొచ్చింది. ముంబైలోని నేవల్ డాక్ యార్డులో ప్రధాని మోదీ ఈ మూడు అత్యాధునాతన యుద్ధ నౌకలు భారత నౌకాదళానికి అందజేశారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ మాట్లాడుతూ భారతదేశం మొత్తం ప్రపంచంలో, ముఖ్యంగా గ్లోబల్ సౌత్లో నమ్మకమైన, బాధ్యతాయుతమైన భాగస్వామిగా గుర్తింపు పొందిన అన్నారు. భారతదేశం విస్తరణ స్ఫూర్తితో పనిచేయదు, భారతదేశం అభివృద్ధి స్ఫూర్తితో పనిచేస్తుందని స్పష్టం చేశారు.